కూడా they are experiencing squally winds experience అవుతుంది. అదే కాకుండా సీ కండిషన్ కూడా రఫ్నెస్ కూడా అక్కడ ఇంక్రీజ్ అవుతుంది, అక్కడ ఇంక్రీజ్ అవుతుంది. They are also experiencing, అంటే some ports are also recorded and they are experiencing at same time. అంటే స్పీడ్స్ మనకి ఇది తీవ్ర అల్పపీడనంగా వెళ్తున్నప్పటికీ కూడా ఈ thirty five, forty five, fifty five అలాగే forty to fifty up to maximum sixty వరకు విండ్స్ వెళ్ళేటువంటి విండ్ స్పీడ్ వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. Already most some of the ports are also experiencing the this wind speed in this range, ఈ రేంజ్లో ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి. అక్కడ as per inform available information చూసినా కూడా సీ కండిషన్ కూడా రఫ్నెస్ కొంచెం ఎక్కువగా ఉంది. సో ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ మనకి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ పోర్ట్స్ అంద అందరికీ ప్లస్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి మచిలీపట్నం పోర్టు కూడా మనం మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఇచ్చాం. అంటే లోకల్ కాషనరీ సిగ్నల్ అంటారు దీన్ని, local cautionary signal number three. అంటే స్క్వాలీ విండ్స్ ఉన్నప్పుడు ఇటువంటి సిగ్నల్ వాళ్ళకి ఇస్తుంటాం.
Sir sir ఇప్పుడు actually
last twenty four hours నుంచి it is maintaining as a well marked low pressure. Last forty eight hours కాదు, బిఫోర్ ట్వంటీ ఫోర్ అంటే నేను నిన్నటి నుంచి వెల్ మార్క్డ్ లో ప్రెషర్గా ఉంది. అది ఇంకా ఫర్దర్గా ఆ level
sir is it any chances to turn the depression?
no as far as ఇప్పుడు as per as such there is no such indication about the further intensification of the present system.
Sir, impact అయితే it will be impact of both of coastal.
Impact will be on both South Andhra and North Andhra coast. Okay, thank you.
Thank you.
Okay. నైరుతి బంగాళాఖాతంలో ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం అది ఈరోజు ఉదయానికి ఇటు తీవ్ర అల్పపీడనంగా నైరుతి బంగాళాఖాతం మరియు దానికి దగ్గరలో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం అంటే వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్లో తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతోంది. అది నెక్స్ట్ ట్వెల్వ్ అవర్స్ వరకు నియర్లీ నార్త్ వెస్ట్ వర్డ్ డైరెక్షన్లో అంటే వాయు దిశలో వెళ్తూ ఇటు నార్త్ తమిళనాడు, సౌత్ ఆంధ్ర కోస్ట్కి చేరువలోకి వచ్చి నెక్స్ట్ సబ్సిక్వెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అది నియర్లీ నియర్లీ నార్త్ వర్డ్ డైరెక్షన్ అంటే సుమారు అంటే ఆల్మోస్ట్ ఉత్తర డైరెక్షన్లో వెళ్తూ ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి ఆల్మోస్ట్ ప్యారలల్గా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. దీని ఫోర్కాస్ట్ ప్రకారం మనం చూస్తే next coming twenty four hours వరకు ఇటు దక్షిణాంధ్ర అండ్ ఉత్తరాంధ్ర రెండు ప్రాంతాలు కూడా పలు ప్రాంతాలు ఒక మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని జిల్లాలకైతే ఒకటి రెండు భారీ వర్ష సూచన కూడా అయితే ఈరోజు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం. అవి ముఖ్యంగా అయితే విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, Kakinada and next Konaseema, West Godavari and దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి కృష్ణా, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలకైతే ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన ఇస్తున్నాం. అలాగే ఈ రైన్ఫాల్ యాక్టివిటీ రేపటి కూడా కొన్ని జిల్లాలకి కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది రేపటి వరకు చూస్తే భారీ వర్ష సూచన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ ఈ జిల్లాల వరకు ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన అయితే రేపటి వరకు ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అంటే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో అంటే ఇటు ఉత్తరాంధ్రలో కానీ దక్షిణ కోస్తా కానీ రికార్డ్ అవ్వడం జరిగింది. అత్యధికంగా అయితే బొండపల్లి అంటే విజయనగరం డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అక్కడ త్రీ సెంటీమీటర్స్, అలాగే మరకమీడియం విజయనగరం డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి చోట రెండు సెంటీమీటర్లు, అలాగే మరికొన్ని చోట్ల వన్ సెంటీమీటర్ రైన్ఫాల్ కూడా రికార్డ్ అవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఈ రైన్ఫాల్ యాక్టివిటీ ఇవాళ రేపు కూడా కొనసాగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మోరోవర్ ఈదురుగాలుల ప్రభావం కూడా ఆల్మోస్ట్ కొంచెం యాజ్ ప్రెడిక్టెడ్ ఎస్టర్డే ఇంక్రీజ్ అవుతుంది. ఇది ఈ దక్షిణ కోస్తా, దక్షిణాంధ్ర ప్లస్ ఉత్తరాంధ్ర రెండు చోట్ల రెండు తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు అయితే గంటకి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్, అలాగే నెక్స్ట్ ఫర్దర్గా sometimes it may go up to fifty five kilometres per వరకు వెళ్ళే ఛాన్స్ ఉన్నట్టుగా చెప్తున్నాం. అందుచేత ఇటు ఉత్తరాంధ్ర ప్లస్ దక్షిణ కోస్తా దక్షిణాంధ్ర కోస్తా ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే స్క్వాలీ విండ్స్ యొక్క ప్రభావం ఈ పోర్ట్స్ మీద కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అంచేత ఇటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కళింగపట్నం కానీ, భీమునిపట్నం, నెక్స్ట్ విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, నెక్స్ట్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి మచిలీపట్నం ఈ నౌకాశ్రయాలకైతే మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరవేయాల్సిందిగా కన్సర్న్డ్ పోర్ట్ అఫీషియల్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి అప్డేట్.
ప్రస్తుతం ఎక్కడుంది సార్ ఈ తీవ్ర అల్పపీడనం ఎక్కడుంది సార్? దీని ప్రభావం
ప్రెస్ ప్రస్తుతం దీని తీవ్ర అల్పపీడనం నైరుతి బంగాళాఖాతం మరియు దానికి దగ్గరలో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అయితే తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతోంది. ఇది నెక్స్ట్ ట్వం ట్వెల్వ్ అవర్స్ వరకు చూస్తే ఇది నార్త్ వెస్ట్ అంటే ఈ వాయు దిశలో ఇలా వెళ్తూ ఆ తదుపరి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ నార్త్ వెస్ట్ డైరెక్షన్ నుంచి కొంచెం డైరెక్షన్ చేంజ్ అయ్యి ఈ north nearly north west direction వెళ్ళి ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి ఆల్మోస్ట్ ఇలాగ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది.
సార్ ఇంటెన్సిఫై అయ్యేటట్టు ఉందా సార్? స్ట్రాంగ్ అవుతుందా?
ప్రస్తుతం అయితే అటువంటిది మనం ఫర్దర్ ఇంటెన్సిఫికేషన్ గురించి అయితే చెప్పట్లేదు, కానీ it is maintaining it the same intensity. ఇప్పుడున్న తీవ్ర అల్పపీడనం యొక్క ఇంటెన్సిటీని అది మెయింటైన్ చేస్తుంది. సో ఈ రకంగా అనేది మన ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి పక్క నుంచి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నట్టు మనం ఫోకస్ చేస్తాం. దీని ప్రభావం చేత మనకి ఇటు ఉత్తరాంధ్రలో, దక్షిణ కోస్తా మోస్తరు వర్షాలు ఈ రోజు వరకు చూస్తే పలు ప్రాంతాల్లో వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే కొన్ని జిల్లాలకైతే అయితే ఆల్మోస్ట్ మనం విజయనగరం నుంచి నెల్లూరు వరకు ఆల్మోస్ట్ చాలా వరకు భారీ వర్ష సూచన కూడా ఒకటి రెండు చోట్ల వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం.
విండ్ స్పీడ్ ఎట్లా ఉంది సార్?
సార్
ఆ, ఇది మత్స్యకారుల వరకు చూస్తే ఇది ఒక మన తీరం బడి గంటకి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్, అలాగే gusting to fifty five kilometers per hour in speeds.
Rainfall ఎలా వచ్చింది sir last twenty four hours Godavari across?
Last twenty four అవర్స్లో almost entire coastal Andhra Pradesh and Yanam అంతా చూస్తే పలు ప్రాంతాల్లో మోడరేట్ రైన్స్ అయితే రికార్డ్ అవ్వడం జరిగింది. అత్యధికంగా చూస్తే ఎక్కువ విజయనగరం డిస్ట్రిక్ట్లో అయితే ఎక్కువ వర్షపాతం ఎక్కువ వచ్చింది. అది అత్యధికంగా ఆ, బండపల్లి అంటే అది అక్కడ త్రీ సెంటీమీటర్స్, మురికి
మరకముడు.
మరక మీడియం అక్కడ టూ సెంటీమీటర్స్, అలాగే సమ్ అదర్ స్టేషన్స్లో వన్ సెంటీమీటర్ కూడా బాగా చోట్ల రికార్డ్ అయింది.
సార్, పోర్టులో ప్రమాద హెచ్చరికలు ఎన్ని గంటల?